హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
chakodilu తయారీ విధానం ఎలాగో చూసేద్దామండి. టేస్ట్ అయితే స్వీట్ షాప్లో తీసుకునే టేస్టే ఉంటుంది. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టి దానిలోకి 1 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. దానిలోకి 1 స్పూన్ వరకు వెన్న, అలానే 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ వరకు వాము, జీలకర్ర కూడా 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలండి పొంగొచ్చేంత వరకు. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి 1 కప్పు వరకు. తడి బియ్యంను బాగా ఆరబెట్టుకుని మిక్సీ పట్టి జల్లించుకున్న పిండి అండి. ఇలా అయితే మనకి chakodilu అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి వేస్తున్నంతసేపు బాగా కలుపుకుంటా ప్రెస్ చేస్తా పిండిని కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి అనేది మనకు బాగా ఉడుకుతుంది. కలిపిన తర్వాత మూత పెట్టుకుని దీన్ని చల్లారనివ్వాలి. చల్లారని పిండిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ఇది ఎంత బాగా కలిపితే మనకి chakodilu అనేది అంత బాగా వస్తాయండి. కలిపెట్టుకున్న పిండి మీద ఇలా తడి క్లాత్ వేసుకొని ఉంచుకోవాలండి. లేదంటే పిండి అనేది డ్రై అయిపోతుంది, chakodilu చేస్తున్నప్పుడు విరిగిపోతాయి. తర్వాత ఇలాగా చిన్నగా ఉండ చేసుకుని ఇలాగ ఒక ప్లేట్ మీద తాలికల్లాగా చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా chakodilu చాలా జాగ్రత్తగా చుట్టుకోవాలి. chakodilu చేస్తున్నంతసేపు పిండి మీద తడి క్లాత్ అనేది ఉంచుకోవాలండి. పిండి అసలు డ్రై అవనివ్వకూడదు. పిండి కనుక డ్రై అయిపోతే chakodilu చేస్తున్నప్పుడు విరిగిపోతాయండి, అస్సలు బాగా రావు. chakodilu ఇలా చుట్టేటప్పుడు మనకి వేరే వాళ్ళ హెల్ప్ కనుక ఉంటే ఇవి త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. chakodilu ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా chakodilu వేసుకుని స్టవ్ మీడియం టు హైకి చేంజ్ చేసుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి chakodilu. చూస్తుంటే సేమ్ బయట తీసుకునే చకోడీలాగే ఉన్నాయి కదండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, దాని మీద ఇంకా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.